హాయ్ అండి, ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసిన లైక్ చేసుకోండి. ఈరోజు స్పెషల్ ఏమిటంటే మటన్ జీరక సంబా రైస్తో బిర్యానీ అండి. ఇది చాలా బాగుంటుంది. ఈ రైస్తో బిర్యానీ రైస్ కన్నా ఈ రైస్తో ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ప్రాసెస్ మొత్తం క్లియర్గా అర్థమవుతుంది. స్కిప్ చేశారంటే అర్థం కాదు. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. చూసారా మటన్ బిర్యానీ ఎంత బాగా వచ్చిందంటే పర్ఫెక్ట్గా ఉడికింది. ముక్క కూడా కాలుతుందండి, అందుకని క్లియర్గా చూపించలేకపోతున్నాం. టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. దీంట్లో సైడ్ డిష్గా చికెన్ 65 చేశాను. ఇది నా స్టైల్లో చేశాను. ఈ వీడియో కూడా తొందరగా అప్లోడ్ చేస్తాను. చికెన్ లెగ్ పీస్ చాలా బాగుంది, చాలా క్రిస్పీగా వచ్చిందండి. ఇది ఎలా చేయాలో చూద్దాం రండి. మటన్ బిర్యానీ నేను అరకిలోకు కొంచెం ఎక్కువ ఒక 600 గ్రాములు మటన్ బిర్యానీ తీసుకుని ఇలా క్లీన్ చేసుకొని కొంచెం ఉప్పు వేసుకొని ముక్క చప్పగా లేకుండా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని కుక్ చేసుకోవాలండి. నేను కొంచెం ఉప్పు వేసాను, ఒక గ్లాస్ వాటర్ పోసి కుక్ చేసుకోవాలి. ఒక 4 నుంచి 5, లేతదైతే 5 విజిల్స్, కొంచెం ముదురదైతే ఒక 8 విజిల్స్ రానివ్వండి. నేను 5 విజిల్స్ రానిచ్చాను. ఇప్పుడు మనం దీనికి కావాల్సిన బియ్యం కడిగి పక్కన పెట్టుకుందాం. నేను ఈ గ్లాస్తో 1 కేజీ ప్యాకెట్ బుక్ చేశాను అండి. దాన్ని దీంతో 3 గ్లాసులు వచ్చాయి. అవి మంచిగా కడిగి వాష్ చేసుకొని పక్కన నానబెట్టుకున్నాను. ఇలా మనం ఈ ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకునేలాగా మనకి ఎప్పుడు 20 మినిట్స్ పట్టదు కాబట్టి మనకి ఇవి నానిపోతాయి బాగా, మరీ నానాల్సిన అవసరం కూడా ఉండదు. అంతలోకి మనం బిర్యానీ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక బిర్యానీ పాటను పెట్టుకొని దాంట్లో తగినంత ఆయిల్, తగినంత గీ యాడ్ చేసుకుని, నేను ఆయిల్ నెయ్యి రెండు యాడ్ చేసుకున్నాను. నెయ్యి యాడ్ చేయటం వల్ల టేస్ట్ అండ్ బాగుంటుంది. రైస్ అనేది స్మూత్గా ఆయిల్ నెయ్యి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది బిర్యానీ. సో అందుకని కంప్లీట్గా బిర్యానీ నెయ్యితో కూడా చేసుకోవచ్చు, కాకపోతే నెయ్యితో తెగడతారు కాబట్టి కొంచెం అది కొంచెం ఇది మిక్స్ చేసుకోండి. ఇప్పుడు బిర్యానీ మసాలాలన్నీ యాడ్ చేసుకుని బిర్యానీ ఆకు, పట్ట, లవంగ, షాజీరా, స్టార్ ఫ్లవరు ఇవన్నీ యాడ్ చేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని కొంచెం కస్తూరి మేతి. ఇప్పుడు నేను దీంట్లో ఫ్లేవర్ మంచి ఫ్లేవర్ వచ్చేదని జాజికాయని తురిమానండి. అది తురిమి ఆ పౌడర్ దాంట్లో వేస్తుండేది, చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది బిర్యానీకి ఇది. ఇప్పుడు నేను కేజీ బియ్యానికి అరకిలో మటన్కి 4 ఆనియన్స్ తీసుకున్నాను. 4 ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రాసెస్ చేసుకోవటం వల్ల మనకు బిర్యానీ అడుగు అనేది మాడకుండా వస్తుంది. ఇప్పుడు ఈ ఆనియన్స్ని మంచిగా ఫ్రై అవ్వాలి. దీంట్లో 2 రెమ్మల కరివేపాకు, 2 పచ్చిమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. దీంట్లో నేను ఇంకొక పేస్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. పచ్చిమిరపకాయలు కొంచెం కరివేపాకు వేసి పేస్ట్ చేసేయటం వల్ల కూడా జాజికాయ ఈ పేస్ట్ వల్ల మనం చేసే బిర్యానీ చాలా మంచిగా ఫ్లేవర్తో మంచి టేస్ట్గా ఉంటుందండి. అందువల్ల నేను ఇది మొన్న చికెన్ బిర్యానీ లాగా చేశాను, బాగుందని మళ్ళీ నేను మటన్ బిర్యానీ కూడా ఇలాగే చేశాను. చాలా బాగుంటుంది, ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్టు, పుదీనా, కొత్తిమీర, కొంచెం కొంచెం పుదీనా అండి, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక చిన్న కప్పు సైజుకి వేసుకున్నాను.
మీకు చేసుకునే క్వాలిటీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసి ఇది ఎక్కువసేపు ఆయిల్లో ఫ్రై అవ్వకూడదు, ఎందుకంటే చేదు వస్తుంది. దీంట్లోనే మనం వెంటనే టమోటాస్ యాడ్ చేసుకోవాలి. నేను ఈ కేజీ రైస్కి అరకిలో మటన్కి 4 ఆనియన్స్, 3 టమోటాలు, 1 కప్పు పెరుగు తీసుకున్నా అండి. మూడు టమోటాలు ఇలా స్లైసెస్గా కట్ చేసుకుని అది కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. ఈ టమోటాల్లో ఉండే రసం అంతా, ఆ వాటర్ అంతా ఇనికేదాకా మనం ఆయిల్లో మంచిగా కుక్ చేసుకోవాలి. వెంటనే టమోటాలు వేయటం వల్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మనకు చేదు అనేది రాకుండా బిర్యానీ ఫ్లేవర్ అనేది చాలా టేస్ట్గా బాగుంటుందండి. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకుని ఈ టమోటాలని మంచిగా ఆయిల్లో మగ్గేదాకా కుక్ చేసుకోవాలి. మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే కుక్ చేసుకోండి. చూసారుగా మనకు ఒక 2 మినిట్స్ పెట్టుకుంటేనే లిడ్ క్లోజ్ చేసుకుంటే టమోటాస్ అన్నీ మంచిగా కుక్ అయ్యాయి కదా, అడుగు కూడా అంటదండి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు తొందరగా మాడిపోతుంది. ఇలా టమోటాస్ అన్ని మంచిగా మ్యాష్ చేసుకొని దీంట్లో కొంచెం పెరుగు యాడ్ చేశాను. చెప్పాగా ఒక చిన్న కప్పు పెరుగు. పెరిగేటి వెళ్ళంటే రైస్ స్మూత్గా అనేది ఉంటుంది, మనకు పులుపు అనేది కూడా కరెక్ట్గా సరిపోతుంది. టమోటాలు తగ్గించేసుకొని పెరుగు యూజ్ చేయటం వల్ల మనకు బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుంది. టమోటాలు లేకుండా మొత్తం పెరుగుతో కూడా చేసుకోవచ్చు, అది కూడా చాలా బాగుంటుంది. దీంట్లో నేను కొంచెం టమోటాలు, కొంచెం పెరుగు యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ మంచిగా మసాలా టమోటాల్లో, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆనియన్స్లో కలిసేదాకా పెరుగుని మంచిగా కుక్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోనండి, మంట హై ఫ్లేమ్లో పెట్టుకో. ఇప్పుడు దీంట్లోకి తగినంత కారం, తగినంత ధనియా పౌడర్, కొంచెం జీరా పౌడర్, తగినంత గరం మసాలా, అన్నీ హోమ్ మేడ్ పౌడర్స్ అండి. ఈ పౌడర్స్ అన్నీ మన ఛానల్స్లో ఉన్నాయి, కావాలంటే లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. నేను అన్నీ హోమ్ మేడ్ పౌడర్స్ యూజ్ చేసాను. దీంట్లో బయట యూజ్ చేసింది ఒకటే ఒకటి పెరుగు ఒక్కటేనండి, బయట ప్యాకెట్ పెరుగు యూజ్ చేశాను. కూరవన్నీ ఇంట్లోటియేనండి మసాలాలన్నీ కూడా. తగినంత ఉప్పు, ఆల్రెడీ నేను మటన్లో ఉప్పు వేసాను కాబట్టి దీంట్లో కొంచెం ఉప్పు యాడ్ చేశాను, ఎక్కువ యాడ్ చేయలేదు. మళ్ళీ చూసుకొని లాస్ట్లో ఒకసారి ఉప్పు కారాలు సరి చేసుకుంటానండి. ఇదంతా మంచిగా ఆయిల్లోకి మిక్స్ అయ్యి ఆ పెరుగు మసాలా ఫ్లేవర్స్ అన్నీ ఆయిల్లో మంచిగా కుక్ అయ్యి పచ్చి స్మెల్ రాకుండా మంచిగా ఒక కొంచెం 2 మినిట్స్ లిడ్ క్లోజ్ చేసుకొని కుక్ చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టద్దు, మీడియంలోనే పెట్టి కుక్ చేసుకోండి. ఇప్పుడు మిడిల్లో కలుపుకుంటూ చూసుకోవాలి, లేదంటే అడుగు మాడద్ది ఛాన్సెస్. అందుకని నేను మీడియంలో పెట్టుకొని కుక్ చేసుకుంటాను, అడుగు మాడలా. చెక్ చేయండి కావాలంటే. బిర్యానీ కూడా అడుగు మాడలండి, నీట్గా ఉన్నింది. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మనకి మసాలాలన్నీ మంచిగా కుక్ అయిపోయాయి కాబట్టి మీరు కావాలంటే కొంచెం బిర్యానీ కలర్ఫుల్గా ఉండాలంటే కొంచెం ఆరెంజ్ ఫుడ్ కలర్ యాడ్ చేసుకొని, నేనైతే ఫుడ్ కలర్ యాడ్ చేయలేదు ఈరోజు. మటన్ మనం బాయిల్ చేసుకున్నాం కదా, ఆ మటన్ బాయిల్ చేసుకుంది కూడా దాంట్లో వాటర్ వచ్చి ఉంటాయి, ఒక గ్లాస్లోకి కొలత వేసుకొని పక్కన పెట్టుకొని ఆ మటన్ మొత్తం ఈ మసాలాలో వేసేసుకోవాలి. ఎందుకంటే మటన్లో మనం ఏమి యాడ్ చేయలేదు కాబట్టి మసాలాలు వేసుకోవటం వల్ల మటను ఆ మసాలాలో మంచిగా ఉడికి ఆ ఉప్పు కారం అంతా కూడా ముక్క బట్టి ముక్క మనకు చప్పగా లేకుండా ఉంటుంది. మటన్ చికెన్ లాగా మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకోలేం కాబట్టి మ్యాగ్నేట్ చేసుకొని కూడా కుక్ చేసుకోవచ్చు. నేను అట్లా వేసి చేశాను. పచ్చిగా అయితే మ్యాగ్నేట్ చేసి చేసుకున్నాం, చికెన్ అయితే మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకుంటాము. ఇప్పుడు దీంట్లోనే ఒక లెమన్, హాఫ్ లెమన్ తీసుకొని పిండుకోండి. ఎందుకంటే మంచి పులుపు అనేది టమోటాలు తగ్గించేసాం కాబట్టి, కేజీ రైస్ కాబట్టి కొంచెం లెమన్ పిండటం వల్ల మంచి పులుపు కారాలన్నీ అడ్జస్ట్ అయ్యి మంచిగా టేస్ట్ అనేది ఉంటుంది నిమ్మకాయ పిండటం వల్ల. ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. మనకు 5 మినిట్స్ వరకు ఈ మసాలాల్లో ఈ మటన్ అనేది ఉడికింది కాబట్టి ముక్కకి మనకు ఉప్పు కారం అంతా పట్టద్ది. ఇప్పుడు మిగిలిన కొత్తిమీర పుదీనా కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని దీన్ని మళ్ళీ ఇంకొకసారి మంచిగా కలుపుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. వీడియో ఫుల్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి, మీకు అప్పుడే బాగా అర్థమవుతుంది. చూసారు ఇలా అంతా ఆయిల్లో మంచిగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో మనం 3 గ్లాసుల వాటర్ కాదండి, 3 గ్లాసుల రైస్ కాబట్టి నేను 5 గ్లాసుల వాటర్ పోసాను. ఇది మటన్లో వచ్చిన వాటర్ ఒక గ్లాస్ అండి యాడ్ చేశాను. మిగిలిన 4 గ్లాసెస్ తనిగా ఇది మిక్సీ జార్లో పచ్చిమిరపకాయ వేసి అది కూడా వేస్ట్ చేయకుండా దాంట్లో కూడా ఒక గ్లాస్ వాటర్ పోసుకొని వేసుకుని ఇప్పుడు 2 వేసాను. మటన్లో వాటర్, పచ్చిమిరపకాయల పేస్ట్ వాటర్, ఇప్పుడు వేసిన 2, 3, 4, 5 గ్లాసులు వాటర్ వేసుకున్నాను అండి. మటన్ ఈ 3 గ్లాసుల జీరగ సంబా రైస్కి ఈ 5 గ్లాసుల వాటర్ పక్కాగా సరిపోతుందండి. ఎక్కువ వేసామంటే మెత్తగా అయిపోతుంది. కావాలంటే ఇంకొక హాఫ్ గ్లాస్ కొంచెం మెత్తగా కావాలంటే ఒక హాఫ్ గ్లాస్ ఎక్స్ట్రా వేసుకోండి, కానీ 6 గ్లాసులు అయితే పోయొద్దు. 5 గ్లాసులు అయితే కంపల్సరీ కావాలి దీనికి. అప్పుడే మనకు రైస్ పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు వచ్చి నాకు కొంచెం ఉప్పు తగ్గిందని నేను కొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. దీంట్లోనే కొంచెం మిరియాల పొడి కూడా యాడ్ చేసుకున్నానండి. ఫ్లేవర్ బాగుంటుంది మిరియాల పొడి వేయటం వల్ల. మనం కారం తగ్గించాం కాబట్టి పచ్చిమిరపకాయల పేస్ట్ నాకు పెప్పర్ వేసిన దానివల్ల నాకు కారం పక్కాగా ఉంటుంది. అందుకే బిర్యానీ కలర్ అనేది కూడా ఉండదండి. కలర్ కావాలంటే కొంచెం యాడ్ చేయాలి, ఆప్షనల్, కంప్లీట్గా ఆప్షనల్ అండి ఫుడ్ కలర్ అనేది. మీకు కలర్ఫుల్గా ఉండాలి వీడియో కంటే వేసుకొని నేను మేము ఇంట్లో ఎలా తింటామో అలాగే నేను వీడియోస్ చేస్తాను. నేను దాంట్లో కలర్స్ అలా ఏదో కొన్ని ఐటమ్స్కి మటుకు కలర్ కంపల్సరీ అయితే నేను యాడ్ చేసుకుంటాను, లేదంటే కాశ్మీర్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటాను నేను కలర్ కోసం, కలర్ బాగుంటుంది. ఇప్పుడు మనం వాటర్ని బాయిల్ అయిన తర్వాత రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, అది వాటర్ని వంచేసి ఆ రైస్ని దీంట్లో యాడ్ చేసుకొని ఒకసారి మంచిగా కలుపుకోండి. అన్నీ ఒకసారి చెక్ చేసుకుని ఉప్పు కారం పులుపు ఏమైనా తగ్గితే లెమన్ పిండుకోండి, పులుపు తగ్గితే ఉప్పు కారం సరిపోతే కొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు 50% మూత పెట్టుకుని కుక్ అయిన తర్వాత ఇది ఒకసారి మళ్ళీ ఫుల్గా కిందది పైకి పైది కిందకి మిక్స్ చేసుకొని కరెక్ట్గా సెట్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకోండి. ఇది మొత్తం అయిపోయేదాకా మూత తీయాల్సిన అవసరం ఉండదండి. ఫుల్గా ఇలా కలిపేసుకొని మంచిగా చేసుకొని అట్లా సదిరినట్టు పెట్టుకుంటే మనకు రైస్ అనేది మంచిగా కుక్ అవుతుంది. ఇప్పుడు మనం లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 5 to 8 minutes medium ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి రైస్ని. ఈ టైప్ వచ్చిన తర్వాత మనం ఎక్కువసేపు హై పెట్టాల్సిన అవసరం లేదు, స్టవ్ మీద కూడా పెట్టాల్సిన అవసరం. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకుని 5 to 8 minutes మట్టుకు కుక్ చేసుకున్నాం అంటే దాంట్లో వాటర్ అన్నీ ఇనికిపోతాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకు బిర్యానీ అడుగు అనేది మాడకుండా నీట్గా వస్తుంది. లేదు కొంచెం వాటర్గా ఉందని మనం కానీ పెట్టామంటే అడుగు మాడద్ది. ఇలా ఉన్నప్పుడు ఒకసారి మిక్స్ చేసేసుకొని కిందది పైకి, పైది కిందకి మిక్స్ చేసుకొని లిడ్ క్లోజ్ చేసుకొని ఒక పైన ఒక మంచిగా వెయిట్ పెట్టుకొని పక్కన పెట్టేసుకున్నామంటే ఒక 10 to 15 minutes stove off చేసేసి పెట్టేసామంటే మనకు దాంట్లో ఉండే లైట్గా చెమ్మంతా కూడా అది అబ్జర్వ్ చేసుకొని మనకు రైస్ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయ్యి మెత్తగా బాగుంటుంది, చాలా స్మూత్గా టేస్టీగా ఉంటుంది. ఈ రైస్తో ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా నేను లిడ్ క్లోజ్ చేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. మన బిర్యానీ అయితే కంప్లీట్గా రెడీ అయిపోయిందండి. తింటమే ఆలస్యం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంతే, biryani ready. Thanks for watching friends. నా వీడియో చూసినందుకు నా వీడియో సపోర్ట్ చేయండి, వీడియో షేర్ చేయండి. చూసారుగా ముక్కలు ఎంత బాగొచ్చాయో, నిజంగా చాలా టేస్ట్గా ఉందండి బిర్యానీ. నేనైతే కలర్ యాడ్ చేయలేదు, మీకు కావాలంటే కలర్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం సర్వ్ చేసుకుని బిర్యానీ తిందాం. చూసారుగా అసలు అంటుకోకుండా మంచిగా విడివిడిగా ఎంత బాగా వచ్చింది రైస్. రైస్ కుక్ అయిందండి. ఈ రైసే అలాగా చిన్నగా ఉంటాయి, పెద్దగా బిర్యానీ బియ్యంలాగా పెద్దగా ఉండవు. చిన్న చిన్నగా చిట్టి ముత్యాల రైస్ అంటారు కదా, అలాగే ఇది ఉంటుంది. జీరగ సాంబార్ రైస్ టేస్ట్ అయితే హాసమ్గా ఉంటుందండి ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. దీంట్లోకి మేము పెరుగు పచ్చడి, చికెన్ 65 సైడ్ డిష్గా పెట్టుకొని తిన్నాం. చికెన్ 65 కూడా తొందరగా వీడియో అప్లోడ్ చేస్తాను. నా స్టైల్లో డిఫరెంట్గా చేశాను, చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంది చికెన్ 65 కూడా. బిర్యానీ కూడా అంతే ఎమ్మీగా ఉంది. బిర్యానీ రైస్తో తింటే చప్పగా అనిపిస్తుంది మనకు, ఎక్కువ కూడా తినలేము. ఇలా ఈ రైస్తో ఒకసారి కుక్ చేసుకొని తిని చూడండి, టేస్ట్ బాగుంటుంది. Thanks for watching friends. Bye, love you to all.